హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇక మా ఇంటికైతే వచ్చేసినాము. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత మా ఇంటికి వచ్చినాము. మా ఇంటికి వచ్చిన తర్వాత బయట అయితే అంత అంటే ఎలా ఉందో ఏమో కానీ మా పనామనైతే మేము వచ్చేసరికి కొంచెం బాల్కనీ అంతా క్లీన్ చేసి పెట్టమ్మా, కొంచెం ఊడ్చి తూడ్చి పెట్టమని చెప్పి చెప్పినాం అనమాట. అంతా మంచిగా నీట్గా చేసి వెళ్ళింది. కానీ లోపల ఇంకా మా కాడ కీ ఉంటుంది కాబట్టి లోపల చేయలేదు. ఇంకా లోపలైతే అంత పెద్దగా ఏం లేదు, మంచిగానే ఉంది, నీట్గానే ఉంది. అంటే వెళ్ళేటప్పుడే ఉమా మొత్తం అంతా నీట్గా చేసి ఎక్కడక్కడ సెట్ చేసి, అంటే గిన్నెలు కానీ అవి కానీ వంటవి కానీ ఏం లేకుండా నీట్గా చేసి వెళ్ళిందనమాట వెళ్ళానమాట. ఈసారి ఫ్రిడ్జ్ కూడా వైర్ చూసుకొని చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెళ్ళినాము, లాస్ట్ టైము అలా జరిగిందని చెప్పి. ఇంకా చూసారు కదా ఇప్పుడు ఇంకా లగేజ్ ఎట్లా ఉందో. ఇప్పుడు ఈ లగేజ్ అంతా తీసి దీంట్లో ఉతికినవి ఉతకనవి ఏం ఉతికినాయి ఏ అంటే మ్యాక్సిమం అన్నీ ఉతికినే ఉన్నాయి అనుకుంటా. ఎందుకంటే నిన్న మేము వచ్చేటప్పుడు ఆల్రెడీ సొంత వాళ్ళ ఇంట్లోనే మిషన్లో వేసి ఉతికినే ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఇంకా నైట్ అన్ని కొంచెం ఇచ్చినవి ఇవన్నీ ఇప్పుడు ఎక్కడెక్కడ సర్దాలి, మళ్ళీ బట్టలు సర్దాలి, బెడ్షీట్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని మేకప్ సామాన్లు ఇవన్నీ మేకప్ ఇవి కానీ అంటే ఇంట్లో ఇవి కొన్ని తీసుకెళ్ళినవి ఉన్నవి. ఇంక ఇవన్నీ ఇప్పుడు పెద్ద పని ఉంటుంది అనమాట. ఇంకా మేము లేవడమే ఈరోజు లేట్గా లేచినాము. యాక్చువల్గా ఈరోజు స్కూలు నాకు మార్నింగ్ మెసేజ్ వచ్చింది, ఏంటంటే స్కూల్ లేదని చెప్పి. ఆ విషయం మా దీవెన్ బాబుకి ఇప్పుడే తెలిసింది. యాక్చువల్గా వాళ్ళకి స్కూల్ ఉందనే మేము వచ్చినాం. నిన్న నైట్ కూడా ఈరోజు స్కూల్కి వెళ్దా వెళ్ళాలని చెప్పి వచ్చినాము. ఇంకా ఈరోజు రేపు స్కూల్ లేదు వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడ మాకు జూబ్లీహిల్స్ కదా, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళ స్కూల్లో ఎలక్షన్ అదే ఏమంటారు దానికి సెంటర్ పడింది. అందుకని చెప్పేసి వీళ్ళ స్కూల్లో రేపు ఎలక్షన్స్ కాబట్టి లెవెన్త్ ఈరోజు ముందు రోజు అవన్నీ అంటే అరేంజ్ చేసుకుంటారు కదా, ఎలక్షన్స్ కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాం. అందుకని ఈ రోజు కూడా లేదు వీళ్ళకి, రేపు కూడా లేదు స్కూలు. ఇంకా చూడండి మా దీవెన్ బాబు వెలిగిపోతుండే. ఆ విషయం మాకు ఈ రోజు తెలిసింది మార్నింగ్. అదేదో తెలుసుంటే బాగుండేది ముందే. అంటే ఎట్లాగో ఎలక్షన్ ఓటేయడానికి రావాలి
మీరా వెళ్ళాలా?
కాకపోతే ఓటు వేయాలిగా
ఎవరికి?
ఎవరికైనా ఒకరికి. ఇంకా అదనమాట. ఇంకా నేను మార్నింగ్ లేచిన,
నానా నానా చూడండి.
మార్నింగ్ లేచి టైం అవుతుంది కదా వీళ్ళకి స్కూల్ కానీ అనుకున్నా. ఫోన్ చూసరికి మెసేజ్ ఉంది, వాళ్ళ స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది. ఇంకా ఇక లేపడం ఎలాగో లేపలేదు ఇంకా పడుకొని అని చెప్పేసి ఇంకా నేను కూడా మళ్ళీ పడుకున్నా.
వచ్చేసి ఇప్పుడు మళ్ళీ లేచినాము. ఇప్పుడు ఇంకా ఆకలి అవుతుంది, గాబర్ అవుతుంది, నిద్ర పట్టట్లేదు. ఇప్పుడు తొందరగా బ్రష్ చేసుకొని ఏమన్నా టిఫిన్ తినాలి. ఏం తినాలి ఇక్కడ ఇంట్లో అయితే ఇప్పుడు ఏం చేయడానికి లేదు నాకు తెలిసి, బయట నుంచి తేవడమే. నేను అర్జెంట్గా ఇప్పుడు బ్రష్ చేసుకొని వెళ్ళి ఫస్ట్ ఫాస్ట్గా టిఫిన్ తీసుకొని వచ్చేస్తా. ఓకే, మా దీవెన బాబు తొందరగా బ్రష్ చేసేస్తాడు. వెళ్ళు బ్రష్ అయిపో. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా కాదు.
పొద్దున స్కూల్ లేదని తెలియక పంపివని నాకు కాలు నొస్తుంటే బాగా నేను నిలబడ్డంగా వీడియోస్ అవి కాలు నొప్పి తీవ్రంటే అయితే స్కూల్ పంపి, వాడికి తెలియదు పాప, నాకు కూడా తెలియదు పడుకున్నాగా అది కాలు
కాళ్ళు అంటే స్కూల్కి పంపి పంపించకని చెప్తున్నావా? కాళ్ళకి నీకు అన్నీ ఏదైనా ఒకటి లంచం కావాలా?
వాడు నొక్కినందుకే
కాదు, ఇదేంది వాటర్
నిన్న
ఫ్రిడ్జ్ ఐస్ గడ్డ కట్టింది, చల్లదనం వచ్చిందిగా.
ఎక్కువ జీరోలోనే ఉందిగా.
టూలో ఉంది, టూలో పెట్టారు. మళ్ళీ రాగానే వీళ్ళు నైట్ తగ్గించారు, అది కరిగినట్టుంది. డీ ఫ్రిడ్జ్ నిండుంది.
ఓ ఒక నిమిషం మీ కెమెరా పెట్టి చూస్తాను అండి. ఇప్పుడే కాశ్మీర్ వచ్చినాం. అసలు ఏదో ఒకటి అవ్వాల్సిందేనా?
వాతావరణం చల్లగా ఉంది. మన ఫ్రిడ్జ్ మామూలే గడ్డ కడుతుంది జీరోలో ఉన్న.
ఇప్పుడు మళ్ళీ అదంతా తీయాలిగా, మళ్ళీ అట్లే కరిగితే అన్ని వాటర్ అన్ని కిందనే వస్తాయి.
అవును నాన్న, ఈజీ స్క్రూ డ్రైవర్.
తీసి సింకులో ఏమన్నా అన్న
ఎట్లా తీస్తాడు ఆయన? తీలేస్తావా దీవెనదు? పో బ్రష్ చేసుకో ఫస్ట్, నేను టిఫిన్ తీసుకొస్తా. నాకు గాబర గాబర అవుతుంది, ఏదో ఒకటి తీసుకొస్తా.
ఏంటి
ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాం, చూస్తూ ఉండండి.
ఈ హోటల్ నుండి టిఫిన్ తెచ్చుకున్నారు.
ఆఫ్ చేసి ఫ్యాన్ చలి పెడుతుంది.
నాకు కూడా
బాగా చల్లగా ఉంది హైదరాబాద్లో.
మామూలు మా ఖమ్మంలోనే చల్లగా ఉందంటే ఇంకా హైదరాబాద్లో ఎట్లా ఉంటుందో చూడండి.
వాటర్ చల్లగా, నెక్స్ట్ బండలు చల్లగా.
ఓకే అండి, చూశారు కదా ఆ వీడియో అయితే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కూడా దాటిపోయింది అనుకోండి. కొంచెం లేట్గా ఇంకా లేవడము, ఇల్లంతా సర్దుకోవడము, నేను వెళ్ళి మళ్ళీ బయటికి వెళ్ళి కూరగాయలు తేవడము, కూర వండడము, ఇంకా ఉమా బట్టలు అవన్నీ వేసింది మిషన్లో, బట్టలన్నీ ఆరేస్తుంది. దీవెన దీవెన బాబు అయితే స్నానం చేసేసారు, అంతా రెడీ అయిపోయారు. ఇల్లంతా ఊడ్చేసి ఇల్లంతా క్లీన్ చేసి తూడ్చేసింది. ఇంకా కూర కూడా చేసింది, కూరగాయలు తీసుకొచ్చిన. ఇప్పుడైతే ఏం కూర చేసిందంటే ఆలుగడ్డ చేసింది, ఆలుగడ్డ ఉంది, ఇంకా అలాగే పెరుగు కూడా ఉంది. ఇంక ఇప్పుడు తినాలి. మా అమ్మ ఇంకా బయట సర్దుతూనే ఉంది, రమ్మంటే రావట్లేదు. మా దీవెన దీవెన బాబుకి ఇంకా చల్లగా ఉంది. యాక్చువల్గా వాతావరణం బాగా ఇంట్లో ఇంకా కూల్గా ఉంది, ఏసీ వేసినట్టుంది మా ఇంట్లో ఇప్పుడైతే. ఆకలి అవ్వట్లేదు ఎవరికి, ఎందుకంటే లేటుగా లేవడము, లేటుగా తినడం, టిఫిన్ చేసేది కదా. ఇంకా ఈ వెదర్కి ఒకటి ఇంకా ఆకలి కూడా అవుతలేదు. కానీ టైంకి తినాలి కాబట్టి మళ్ళీ తింటున్నాము, కొంచెం ఏదో కొద్ది కొద్దిగా తిందామని చెప్పి. అలాగే మా దీవెన్ బాబు అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టేసిండు. వాడికి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది, నేను డైలీ వీడియోస్ చేస్తా, నేను ఓన్గా చేస్తా, నేనే క్రియేట్ చేసుకుంటా అని చెప్పి దీవెన్ బాబు అఫీషియల్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ అయిపోయింది. ఆ క్రియేట్ చేసింది కూడా అంటే ఐడియా వచ్చింది మేము అనుకున్నాము, కాకపోతే దానికి ఐడి కానీ పాస్వర్డ్ కానీ తమ లోగో కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్ చేసింది అనమాట. ఎవరు మీ ఫ్రెండ్?
యోధ యోధ చేసింది. యోధాకి ఇక దీవెన్ బాబు అంటే ఇంకా అసలు ఎక్కడ లేని ఉత్సాహము, ఎక్కడ లేని ఇష్టము ఎన్ని వస్తాయి. ఇంకా ఆడి కోసం ఏదంటే అది చేసి ఇస్తుంది అనమాట. అంత ఇదనమాట వాళ్ళ ఫ్రెండ్ అంటే. ఇంకా నైట్ క్రియేట్ చేసి మార్నింగ్ మళ్ళీ దానికి లోగో చేసి దానికి ప్రొఫైల్ చేసి అన్నీ చేసి ఇచ్చింది. యోధాని అడిగింది అనమాట, యోధ నాకు క్రియేట్ చేసి యోధ అని అనగానే చేసి ఇచ్చింది టక్కున. ఓకే, మీరైతే చూడండి వీడియోస్, ఆయన డైలీ చేస్తా అంటున్నాడు. ఎన్ని రోజులు చేస్తాడు, ఎంతవరకు చేస్తాడు అనేది మాకు తెలియదు. డైలీ అయితే చేస్తా ఉంటున్నాడు మంచిగా వీడియోస్, రీల్స్ కూడా చేస్తాడంట, డ్యాన్స్ ఇవన్నీ కూడా చేస్తాడంట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మా దీవెన్ బాబుకి. చాలామంది అడుగుతూ ఉంటారు దీవెన్ బాబుతో వీడియోస్ చేయించండి, మాట్లాడిపించండి అని. ఇంకా ఆయన సపరేట్గా పెట్టుకున్నాడండి. మీకు వాయిస్ ఓవర్ కూడా చెప్తాడంట, డైరెక్ట్ వాయిస్తో చేస్తాడంట, వాయిస్ ఓవర్ ఇస్తాడంట. ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. దయచేసి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, చెప్పు
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్
ఏంటి చెప్పు, నేమ్ చెప్పు గట్టిగా గట్టిగా
దీవెన్ బాబు దీవెన్ బాబుకి సపోర్ట్ చేయండి.
మంచిగా చెప్పు.
దీవెన్ బాబు ఛానల్కి
దీవెన్ బాబు అఫీషియల్. నీ ఛానల్ నేమ్ కూడా తప్పు చెప్తే ఎట్లా?
కాదు, దీవెన్ బాబు అంటే
అవునా?
దీవెన్ బాబు ఛానల్కి
దీవెన్ బాబు మహేష్ బాబు
దీవెన్ బాబు ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి. అబ్బో కింద నా కాళ్ళు అబ్బో. ఓకే అండి, ఇప్పుడు మనకి ఇంకా లంచ్ చేయాలి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. ఇదిగోండి ఆలు చేసింది ఉమా. ఈరోజు ఎలాగో మండే, పెరుగుంది ఆల్రెడీ. పెరుగుందా ఉమా? నేను తెచ్చిందేనా?
ఇప్పుడు ఇంకో వీడియో పెడుతున్నా యూట్యూబ్లో.
ఉంది ప్యాకెట్ కట్ చేసా ఇప్పుడే.
అయ్యో అవునా?
ఇప్పుడు యూట్యూబ్లో ఇంకో వీడియో పెడుతున్నా.
ఇంకో వీడియో పెడతారంట మా దీవెన్ బాబు. ఇంకా వరుసగా వీడియోలతో దండయాత్ర చేస్తాడు. స్కూల్ కూడా వెళ్ళి స్కూల్ కూడా వెళ్ళి వీడియో చేస్తావా?
నేను నా డైలీ రొటీన్ అన్న షార్ట్.
స్కూల్లో, క్లాస్లో, క్లాస్ రూమ్లో?
అప్పుడు యోదా వాళ్ళు చేశారుగా,
అప్పుడు ఏదో వాళ్ళ పర్మిషన్ అడిగి ఒక వీడియో కావాలంటే చేసేది అంతే.
నేను కూడా పర్మిషన్ తీసుకున్నాను.
ఇదిగోండి కూరగాయలన్నీ తీసుకొని వచ్చా.
జరగండి కొంచెం.
మ్యాక్సిమం దాదాపు తీసుకొచ్చిన.
ఇంకా.